Now then when he was there in his exaltation, or before his exaltation, his temptation,
కనుక అతడు అక్కడ హెచ్చులోనికి రాకముందు అతనికి శోధన జరిగినది.
remember Joseph was put into prison because he was innocent.
జ్ఞప్తించుకోండి, యోసేపు అమాయకుడు కనుక అతడు ఖైదీలో వేయబడ్డాడు.
The Israelite general by the name of Pompey went away on a trip.
ఇశ్రాయేలు యొక్క సైనిక నాయకుడు పోతీఫర్ అను పేరుగలవాడు తన ప్రయాణ యాత్రకు వెళ్ళాడు.
He had a pretty wife, and his wife had Joseph come into the house to do something, and he tried to get Joseph to do something wrong.
అతనికి ఒక అందమైన భార్య ఉన్నది. అతని భార్య ఒకటి చేయుటకు యోసేపును ఇంటిలోనికి రమ్మన్నది. ఒక తప్పు చేయకుండా యోసేపు తప్పించుకున్నాడు.
He was loyal to God.
అతడు దేవునికి నమ్మకస్తుడు.
I tell you, they always,
మరెప్పుడు అంతేనని నేను నీకు చెప్తాను.
you women, I'll holler at you now, I'm going to take up for you a minute. See?
స్త్రీలైన మీ ఎడల నేను ఎప్పుడూ కేకలు పెడుతూ ఉంటాను. ఒక్క నిమిషం మీ విషయం నేను తీసుకోబోతున్నాను. చూడండి,
The woman is a weaker vessel.
స్త్రీ ఒక బలహీనమైన ఘటం.
I know there can't be a bad man before there's a bad woman.
ఒక చెడ్డ స్త్రీ ముందు లేకుండా అక్కడ ఒక చెడ్డ పురుషుడు కాలేడని నాకు తెలుసు.
But man who knows that, man who knows that you are a son of God, and take advantage of a woman, shame on you.
అయితే అది ఎరిగిన పురుషులు, మీరు దేవుని కుమారులని ఎరిగిన పురుషులు, స్త్రీకి లోబడుట అది నీకు సిగ్గుచేటు.
No matter what she does, she's a weaker vessel.
ఆమె ఏమేమి చేసినప్పటికీ ఆమె బలహీనమైన ఘటం.
You know that.
తెలుసాది నీకు?
If she goes out acting unladylike, take her by the hand and talk to her like a sister.
ఆమె ఆ విధంగా చేసినట్లయితే, సంస్కారమైన స్త్రీగా ఆమె నటించినట్లయితే, ఆమె చేపట్టుకుని ఒక సహోదరిగా ఆమెతో మాట్లాడు.
You're a son of God. Don't do them evil things.
నీవు దేవుని యొక్క కుమారుడువు, వారి ఎడల చెడ్డ పనులు చేయవద్దు.
Look at Joseph. He was an example to you.
యోసేపును చూడు, అతడు నీకు ఒక మార్గదర్శి.
And when Potiphar's wife, this beautiful woman, honorable, highest, one of the highest women there was in the country,
ఈ గౌరవప్రదమైన హోదా గల ఈ అందమైన స్త్రీ యొక్క పోతీఫర్ భార్య, దేశమంతట్లో గౌరవ స్థానము గల స్త్రీ.
begged him and persuaded him, and he turned and she caught him and tried to hug him up to her And he jerked till he even pulled his coat off and run from her. Yes, sir.
ఆమె అతని బ్రతిమలాడి బలవంతం చేసినది. అతడు వెనుదిరిగిపోయాడు. అతని ఆమె పట్టుకొని కౌగులించుకొనుట కొరకై ప్రయత్నము చేసినది. అతని చెవుక్కును లాక్కొని తన అంగిని వదిలివేసి ఆమె ఎదురు నుండి పారిపోయాడు. అవునండి.
And when he come in, they told a lie on him. Said he come in to ravish her, and he left his coat.
అతను వచ్చిన తర్వాత అతనిపైన వారొక అబద్ధాన్ని చెప్పారు. ఆమెను చెరుపుటకు అతను వచ్చాడు. అతని అంగి అక్కడ వదిలి వెళ్ళి పోయాడని అబద్ధాన్ని చెప్పారు.
And for that he went to the dungeon.
అందుకని అతను చెరసాల్లోనికి వెళ్ళిపోయాడు.
But in the dungeon, God was with him. No matter where you put him. He was a type of the son of prosperity.
అయితే ఖైదీలో దేవుడు అతనితో ఉన్నాడు. వారు అతని అక్కడ ఉంచినప్పటికీ అభివృద్ధి కుమారునికి అతడు ఒక పోలికై ఉంటున్నాడు.
Everything Joseph done prospered.
యోసేపు ఏమేమి చేస్తున్నాడో దానంతట్లో వృద్ధి చెందాడు.
And when Jesus returns in the millennium, that's the reason the deserts will blossom as a rose. Everything he does will prosper.
ఏండ్ల పరిపాలనలో యేసు తిరిగి వచ్చినప్పుడు ఆ కారణము చేతనే ఎడారులు రోజా పువ్వులే పుష్పించును. ఆయన చేసిన సమస్తము అభివృద్ధి చెందును.
He's the son of prosperity.
ఆయన అభివృద్ధి కుమారుడు.
Wherever you put Joseph, it was blessed.
నీవు యోసేపుని ఎక్కడ ఉంచావో అది దీవించబడినది.
Wherever Jesus is, it's blessed.
యేసు ఎక్కడ ఉన్నాడో అది ఆశీర్వదించబడి ఉన్నది.
So get him in your heart. Be blessed.
కాబట్టి నీ హృదయంలోకి ఆయన చేర్చుకో, ఆశీర్వదించబడతావు.